Hi viewers, నేను doctor G Sirisha, consultant gynaecologist and fertility consultant at Sirisha nursing home, Chandanagar. ఈరోజు ఒక చాలా మంచి విషయంతో మేము ముందుకు వచ్చానండి. మన దగ్గర అంటే శిరీష నర్సింగ్ హోమ్లో ఒక ఆర్గనైజ్ చేస్తున్నాం ఏంటంటే ఒక హెల్త్ క్యాంప్ ప్లస్ అలాగే క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్. ఫ్రీగా అందరు మహిళలు దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాం. సో ఇప్పుడు ముఖ్యంగా ఎందుకు ఈ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టామంటే, లీడింగ్ క్యాన్సర్ ఇప్పుడు బ్రెస్ట్లో క్యాన్సర్ అనమాట ఉమెన్లో. సో చాలా మటుకి 50% of the women are diagnosed very late stage అనమాట. అంటే స్టేజ్ 3 కానీ స్టేజ్ 4 తర్వాతనే ఈ డయాగ్నోసిస్ అనేది చాలా మందికి అవుతుంది. దీనివల్ల సర్వైవల్ రేట్స్ తగ్గిపోతున్నాయి. అంటే more than 1 lakh deaths per year అనేది because of breast cancer అవుతున్నాయి. సో దీన్ని మనం ఎలా అరికట్టాలి అంటే అర్లీ స్క్రీనింగ్ అండ్ డయాగ్నోసిస్, టైంకి డయాగ్నోస్ చేయడం వల్ల ట్రీట్మెంట్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ అవుతాయి, సర్వైవల్ రేట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో దీనికోసమని ఇలా మేము హెల్త్ క్యాంప్ అనేది అరేంజ్ చేస్తున్నాము. సో దీంట్లో అబౌవ్ 40 ఇయర్స్ ఉమెన్కి ఫ్రీగానే మ్యామోగ్రామ్ అనే టెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది బ్రెస్ట్ క్యాన్సర్ని డిటెక్ట్ చేసే స్పెషల్ టెస్ట్ అనమాట. అలాగే సర్వైకల్ క్యాన్సర్ని డిటెక్ట్ చేయడానికి ప్యాప్స్మియర్ అనే టెస్ట్ కూడా ఇక్కడ మేము ఉమెన్కి అందరికీ ఫ్రీగానే ఇస్తున్నాం. సో ఈ రెండు టెస్ట్లు ఉమెన్కి ఎవ్రీ ఇయర్ యాన్యువల్ స్క్రీనింగ్ కింద చేసుకోవడం చాలా అవసరం. అయితే every woman every month self breast examination అనేది రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలి. అప్పుడు వాళ్ళకి ఏదైనా ఇబ్బందిగా ఉంటే కనుక కంపల్సరీ మీ దగ్గరలోని గైనకాలజిస్ట్ని సంప్రదించి ఇంకా ఫర్దర్ టెస్టింగ్ ఏముందో చేసుకోవాలి. సో ఇలా అర్లీ డయాగ్నోసిస్ ఇంకా అర్లీగా స్క్రీనింగ్ టెస్ట్ ద్వారానే మనం ఈ బ్రెస్ట్ క్యాన్సర్ని తగ్గించుకోవచ్చు అనమాట. సో అర్లీగా డిటెక్ట్ చేయడమే ఇక్కడ మెయిన్ కీ. సో దీనికోసమని ఇలా స్పెషల్ టెస్ట్లు అనేవి ఉంటాయి. సో ఇది మీరు కంపల్సరీగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ, రిలేటివ్స్ అలా మీ కమ్యూనిటీలో అందరితోని ఈ విషయం షేర్ చేయండి. మీరు కూడా వచ్చి ఈ టెస్ట్ని మీరు యూటిలైజ్ చేసుకోండి and you be a part of this good initiative. Thank you and share with all your friends.